ఇక డీటెయిల్స్ చూస్తే దేశంలో అజాత శత్రువుగా కీర్తి నొందిన మహనీయుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అది చత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఏవీఏ రోడ్డు జాగృతి సెంటర్లో బీజేపీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహాన్ని ఆదివారం విష్ణుదేవ్నాయి ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రులు సత్యకుమార్ యాదవ్, కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం MP Daggubati Purandeswari, BJP MLC Somu Veerraju, BJP రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్, రాజ్యసభ సభ్యుడు పాట వెంకట సత్యనారాయణ, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్రతో కలిసి వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు. తొలుత బీజేపీ జెండాను ఎగురవేశారు. అనంతరం బహిరంగ సభలో సీఎం విష్ణుదేవ ఈ మాట్లాడుతూ అటల్ మోదీ సుపరిపాలన బస్ యాత్ర ద్వారా రాజమహేంద్రవరం రావటం, అటల్ విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బొమ్ముల దత్తు, పొట్లూరి రామ్మోహన్ రావు, అడపాల రామకృష్ణారావు, దర్వాడ మకృష్ణ మరియు టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, జనసేన నగర అధ్యక్షుడు వై శ్రీనివాసరావు ఉన్నారు.
झारखंड और उत्तराखंड, और आज सौभाग्य है कि उनके द्वारा निर्मित छत्तीसगढ़ में आज मुख्यमंत्री के रूप में काम करने का मुझे सौभाग्य मिला है। और उन्होंने इस देश को पहली बार आदिवासियों के विकास के लिए अलग से मंत्रालय का भी गठन किया, आदिम जाति कल्याण मंत्रालय का उन्होंने गठन किया। देश के अन्नदाता किसान भाइयों के लिए किसान क्रेडिट कार्ड दिया, स्वर्ण चतुर्भुज रोड की उन्होंने कल्पना की, इंटरलिंकिंग रिवर का योजना उन्होंने चलाया, फसल बीमा को उन्होंने आसान किया और पूरे देश में सुशासन भी देने का उन्होंने काम किया। और आज पच्चीस दिसंबर को पूरा देश उनके जयंती को सुशासन दिवस के रूप में मनाता है।
అటల్ బిహారీ వాజ్పేయి గారి పరిపాలనా సౌలభ్యం కోసం ఆనాడు ప్రధానమంత్రిగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు ప్రత్యేక రాష్ట్రాలుగా విభజించారు. అయితే ఆయన ఆనాడు కల్పించిన అవకాశం కారణంగానే ఇవాళ నేను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచే సేవ చేసుకునే అవకాశం నాకు కలిగింది. అదే సమయంలో ఒక గిరిజనుల కోసం, ఆదివాసుల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా ప్రారంభించిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారిది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. వారు అనేక రకాలైన మంచి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చారు. అది గ్రామీణాభివృద్ధి కోసం కానీ లేదా
సోము వీర్రాజు గారు శాసనమండలి సభ్యులు, అదేవిధంగా మిత్రులు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. మారు పేరు భారతీయ జనతా పార్టీ. ఒక నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయాలకి మారు పేరు భారతీయ జనతా పార్టీ. ఈ పరిణామ క్రమంలో ఈ స్థాయికి ఈ పార్టీని తీసుకొచ్చినటువంటి మహానుభావులు అందరూ. అందులో ముఖ్యంగా మనందరం మాట్లాడుకోవాల్సింది అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి.
భారతదేశ రాజకీయ చిత్రపటంలో అజాత శత్రువు అనేటువంటి పదం పలికినప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అనాలోచితంగా పలికేటువంటి పేరు అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఆయన పదవిలో ఉన్నప్పుడు కానీ పదవిలో లేనప్పుడు కానీ రాజకీయాల పట్ల ఆయన నిబద్ధత కానీ అంకిత భావం కానీ ఇవాళకే కాదు కొన్ని తరాల వరకు అదే ఆదర్శప్రాయం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
నేషనల్ హైవే మీద పెడదామా, చాలా రాష్ట్రంలో ముందస్తుగా ఒక టౌన్ సెంటర్లో చిన్న సెంటర్ అయింది ఇది. అయినప్పుడు కూడా రాజమండ్రి ప్రజలందరూ కూడా దీన్ని సందర్శించేటువంటి ఒక అందరూ సెల్ఫీలు దిగడం విగ్రహం దగ్గరికి వచ్చి కార్యకర్తలందరూ కూడా చాలా స్ఫూర్తితో పనిచేశారు. అందరూ నేను ఇక్కడ గమనించినప్పుడు వాళ్ళకు వాళ్ళగా రావడం, పబ్లిక్ వచ్చి దీన్ని ఎంతో గొప్పగా మెచ్చుకోవడం, దీన్ని రాష్ట్ర మంత్రివర్యులు కానీ దుర్గేష్ గారు వారు గమనించారు, వారు చూశారు ఈ సెంటర్ని. అలానే మన పురంధేశ్వరి గారు మేడం గారు కూడా సెంటర్ బాగుంటుందని చెప్పారు. ఆ విధంగా అందరూ కూడా దీన్ని ఆమోదించిన తర్వాత ఈ విగ్రహానికి పనిని మొదలుపెట్టారు. అందరూ కార్యకర్తలు అందరూ కూడా ఈ పని ఏంటి ఇంత చురుకుగా జరుగుతుంది, దీంట్లో అనేక రకాలైనటువంటి ఇంజనీరింగ్ టెక్నాలజీతో పాతదున్న స్ట్రక్చర్ని ఏ విధంగానూ కూడా మార్చకూడదు అనే ఆలోచనతో చేసినప్పుడు అందరూ అనేవారు, ఇంత బాగా ఈ కార్యక్రమాన్ని వాజ్పేయి గారే చేయించుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, రాజమండ్రిలో కూడా అదే విధంగా చేసుకుంటున్నారు.
వాజ్పేయి గారి గురించి తెలియని భారతీయుడు ఎవరు ఉండరు. ఒక అజాత శత్రువు. మరి వారు పార్లమెంటేరియన్గా భారతదేశానికి అందించిన సేవలు, అనేక మంత్రిత్వ శాఖలను నిర్వహించి ముఖ్యంగా విదేశాంగ శాఖ మంత్రిగా వారు నిర్వహించిన పాత్ర, స్వాతంత్ర పోరాటంలో వారు నిర్వహించిన పాత్ర, తదుపరి వారు ప్రధానమంత్రిగా అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టి ఒక పక్క శాంతి దూతగా, మరొక పక్క భారతదేశ పర్యవేక్షకుడుగా రెండు రూపాల్ని భారతదేశానికే కాదు ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి కూటమి ప్రభుత్వం మొట్టమొదటిగా వారి నాయకత్వంలో దాదాపు ఇరవై ఎనిమిది పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ ఎక్కడా ఎటువంటి విభేదాలు లేకుండా అత్యంత సమన్వయంతో ప్రభుత్వాన్ని నడిపిన మహానుభావుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు.
కనుమరుగైపోయేవాడు నాయకుడు కాదు. కొన్ని తరాల పాటు ప్రజల గుండెల్లో నిలిచిపోయేవాడే నిజమైన నాయకుడు అవుతాడు. ఏదో తను ప్రధానమంత్రి గారి బాధ్యతలు నిర్వహించి దిగిపోయేవాడు కూడా నాయకుడు కాదు. ఒక ఆదర్శవంతమైన పాలన అందించి కొన్ని తరాలు తను చూపిన మార్గంలో నడిచేవాడు ఆదర్శవంతమైన నాయకుడు అవుతాడు. ఆ మార్గాన్ని ఆయన సృష్టించాడు. ఆయన ఓటమిని ఏనాడు ఒప్పుకోలేదు. ఎందుకంటే పదిసార్లు పార్లమెంటు సభ్యుడిగా, రెండు సార్లు లోక్సభ సభ్యుడిగా, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడు, మొత్తం పన్నెండు సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఉండి తన అంత పూర్తి మూడు సంవత్సరాల పాటు కేంద్ర మంత్రిగా, మూడు సార్లు ప్రధానమంత్రిగా ఉన్న ఒక్కటంటే ఒక అవినీతి ఆరోపణ లేకుండా, అకిలి అవినీతి మకిలి అంటకుండా ఒక స్వచ్ఛమైన పాలన అందించిన నాయకుడు. అందుకనే వాళ్ళు దాన్ని సుపరిపాలన యాత్రగా కూడా మనం చెప్పుకుంటున్నాం. మిత్రులు, ఆయన కవి హృదయం కలిగిన వాడు. ఆయన కవిగా సమాజంలో ఉంటున్న సమస్యల్ని, సామాజిక అంతరాలని, లేకుంటే ప్రజల కన్నీళ్ళని, కడగండ్లని, కష్టాలని ఆయన కవితా రూపంలో ప్రదర్శిస్తూనే తన అద్భుతమైన వాక్పటుతో సుదీర్ఘకాలం పాటు ఆయన పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. కాబట్టి అదే సమయంలోని ఆ పార్లమెంటులో దాన్ని ప్రస్తావించి ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేసిన నిజమైన నాయకుడు అనే విషయాన్ని మనం గుర్తు చేయాలి. అనేక ఒడిదొడుకులు, అడ్డంకులు, ప్రతిరూపాల మధ్య కూడా ఎక్కడ కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఆయన ఆయన సాగించిన ప్రయాణం నిజంగా ఆ రోజు వేసిన పునాదుల కారణంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ సొంతంగా పదహారు రాష్ట్రాల్లో ఆయన నిర్మించిన ఎన్డీఏ ఇరవై ఒక్క రాష్ట్రాల్లో అధికారంలో ఉంటుందంటే.
గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఎంతగానో అభిమానించే నాయకుడు, అలాంటి నాయకుడి యొక్క కాంస్య విగ్రహం ఈ నియోజకవర్గంలో ఈ విధంగా ఆవిష్కరించుకునే అవకాశం దక్కడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. భారతదేశ చరిత్రలో ఒక మహానాయకుని జ్ఞాపకానికి నిలువెత్తు సాక్ష్యంగా ఈరోజు ఆయన ఒక విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. ఆయన ఒక నాయకుడు కాదు, ఒక యుగం. కేవలం ప్రధానమంత్రిగానే కాదు, ఒక కవిగా, ఒక వక్తగా, ఒక దూరదృష్టి గల రాజ నీతిగా, దేశాన్ని కలిపే నేతగా, రాజకీయాల్లో ఉన్న రాజకీయాలకు అతీతంగా గౌరవం పొందిన అరుదైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు.
దేశాల సరసన భారతదేశాన్ని నిలిపిన గొప్ప గనుడు అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. పక్కన చైనా, పైన రష్యా, పక్కన అమెరికా, జర్మనీ, అందరి దగ్గర అణుబాంబు ఉంది, మన దగ్గర ఎందుకు ఉండకూడదు? అందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఆ అణుబాంబు ఇతరుల మీద ప్రయోగం చేయడం కోసం కాదు, ఎవరి ఒత్తిడి లేకుండా న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ మీద సంతకం పెట్టాడు, నో ఫస్ట్ యూజ్ ట్రీటీ మీద సంతకం పెట్టాడు. ఆ విధంగా చేసిన గనుడు కాబట్టి ఏ మాట అయితే మాట్లాడాడో ఆ మాటని తాను ప్రధానమంత్రి అయితే చేశాడు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ దేశానికి సంబంధించి చైనా ఆక్రమణ ఆక్రమణకి ముందు ఆక్సాచిన్ అనే ప్రాంతాన్ని చైనా ఆక్రమించుకుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు లేచి నిలబడి ఈ యొక్క నెహ్రూ యొక్క విధానాల కారణంగా మన యొక్క పవిత్ర భూభాగాలు చైనా తను ఆక్రమించుకుంది, దాన్ని ఏం చేయలేకపోతున్నావు అని చెప్పి ప్రధాని నిలదీస్తే ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ నిస్సిగ్గుగా చెప్పిన మాట ఏంటంటే, ఆక్సాచిన్ అనే ప్రాంతం మూడు వందల అరవై ఐదు రోజులు మంచుతో మునిగిపోతుంది, ఎందుకు పనికిరాని భూమి, ఒక్క జీవజాలం కూడా అక్కడ బ్రతకదు, గడ్డి మొరక కూడా పెరగని ఆ ప్రాంతం చైనా దగ్గర ఉంటే ఏమిటి, మన దగ్గర ఉంటే ఏమిటి అని చెప్పి అతి దారుణంగా ఈ భూమి కోసం మాట్లాడిన తీరుని అటల్ బిహారీ వాజ్పేయి గారు పార్లమెంట్ లో కడగటం జరిగింది. అద్భుతమైన ఆయన కవిత ద్వారా भारत एक जमीन का टुकड़ा नहीं, जीता जाता राष्ट्र पुरुष है, इसका कंकर कंकर में शंकर है, बिंदु बिंदु में गंगा माँ है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है, ये नंदन की भूमि है, अभिनंदन की भूमि है, इसके लिए जिएंगे, इसके लिए मरेंगे చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ పుడమి నా తల్లి నీనామే పుత్రుణ్ణి, ఈ యొక్క భూమితో మాతాపుత్ర సంబంధం కలిగితేనే ఈ దేశం కోసం నువ్వు ఆలోచించగలుగుతావు. అది మట్టి గడ్డగా చూస్తే ఈ దేశం కోసం నువ్వు ఆలోచన చేయలేవు. ఇటువంటి ఒక దౌర్భాగ్యమైన ఆలోచనతో నువ్వు దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తావు అని కడిగి పారేసిన వ్యక్తే అటల్ బిహారీ వాజ్పేయి. అటువంటి ప్రఖర దేశభక్తుడు కనుకనే అనేక రకాల దేశానికి సంబంధించిన క్లిష్టమైన పరిస్థితుల్లో నిలబడి ఆ విధంగా పోరాటం చేస్తే ఇంకా వలదు వలదు ఇటువంటి దుష్ట కాంగ్రెస్ ఈ దేశాన్ని పరిపాలించే అవకాశం ఉండకూడదని చెప్పి దేశవ్యాప్తంగా తిరిగి ప్రజలందరిలో కూడా నిలిచిపోయింది. ఏ మాట అయితే, ఏ ఆలోచన కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం తీసుకుంటే ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఒకటి అనుకున్నాడు. మహాత్మా గాంధీ గారు చెప్పారు పంతొమ్మిది వందల నలభై ఏడులో కాంగ్రెస్ ఏదైతే స్వతంత్రం కోసం పోరాటం చేసిందో దాని పని అయిపోయింది. ఇప్పుడు మనం కలిసి జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం, కొత్త పార్టీని ఏర్పాటు చేసి ముందుకెళ్ళిన జవహర్లాల్ నెహ్రూ చెప్తే ఆ మాటని పెడచెవిన పెట్టి ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఒకటే అని చెప్పి ప్రజల మనసులో నాటే విధంగా ఆ విధంగా ఉంటే మనం అప్రతిహాతంగా ఈ దేశాన్ని పరిపాలన చేసిన కుట్రతో గాంధీ వారసత్వం కూడా తీసుకుని ఈ దేశంలో కాంగ్రెస్ సుమారు నలభై సంవత్సరాల పైగా పరిపాలించింది.